Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే మాత్రం నడుం బెల్ట్ కోసమని 1.5 ఇంచి అనేది నేను ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ మనం నడుం లూజు 36 ఉంది. 36లో నాలుగో భాగం 9 ఇంచీలు కదండి. ఇవ్వండి, 9 ఇంచీలు పెట్టేశాను. 9 ఇంచీల తర్వాత 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మనం డాట్స్ కోసం అని పెట్టుకున్నాను. 2 ఇంచెస్ అనేది మనం 2 ఇంచెస్ ఖర్చుల కోసం అని పెట్టుకున్నాను. ఇక్కడ 9 ఇంచీలు వచ్చింది కదా, ఇవన్నీ ఇక్కడ 9 ఇంచీలు వచ్చింది కదా, నడుము లూజ్ 9 వచ్చింది. ఇక్కడ కూడా 9 ఉంటుంది. మనం బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ మనం 9 పెట్టుకుందాం, అలాగా ఇలా పెట్టేసుకుందాం. అలాగే ఇక్కడ ఒక స్కేల్తో మనం ఒక మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకొని మనకు బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజ్ హైట్ అనేది ఎంత, నాకు ఇచ్చే కొలత బ్లౌజ్ అయితే 14.75 అంటే 14.75 అంటే మనం 5.5 పెట్టుకోవాలి, 15.5 పెట్టుకోవాలి. 15.5 పెట్టాను అంటే ఒక 14.75 అంటే పావు ఇంచి ముప్పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. అంటే ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చు కోసం అని పెట్టాను. ఓకేనా? అలాగే ఐనెక్ అనేది మనం ఎలా చూసుకుంటామంటే ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 9 ఇంచెస్కి మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, 9 ఇంచెస్కి ఇలా పెట్టుకున్నాము. ఇలా గీత అనేది ఇక్కడ మనకి జంక భాగం అనేది వస్తుంది. అలాగే ఇక్కడ మనం ఏం చేయాలంటే మనకి ఇక్కడ ఎంత కావాలి, ఇక్కడ 9 ఇంచెస్, ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అంటూ దీని మీద మనకి ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టాలి. అప్పుడు మనకి చెస్ట్ భాగం అనేది వచ్చేస్తుంది. 9 ఇంచెస్ పెట్టాం కదా, 9 10 11 ఇంచెస్కి మనం ఇక్కడ చెస్ట్ భాగం అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడికి వస్తుంది కరెక్ట్గా మన కొలత ప్రకారంగా. చూడండి, ఇప్పుడు ఇక్కడికి ఇలా వస్తుంది. ఇలాగనేది మనం స్కేల్ అనేది స్కేల్ భాగంతో ఇక్కడ గీసుకోవాలి. ఇక్కడ గీసుకున్నాం. అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఇలా క్రాస్గా మనం ఇలా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులోనే మనం 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచీలోని మనం ఎంత అంటే 1.5 ఇంచ్ అనేది మైనస్ చేసి ఇక్కడ మనం ఐనెక్ అనేది మనం ఇక్కడ కొలత పెట్టుకోవాలి ఐనెక్ కోసం. చూడండి, అలాగే నెక్ విడ్త్ మాత్రం 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ సరిపోతాయి. పెద్ద సైజు కాబట్టి 4 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొలతలతో ఇదేంటి ఖర్చుతో పాటు ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఎంత వస్తుంది, ఇక్కడ 6.5 వస్తుంది.
ఇది ఇదిగోండి 6.5 కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ చెస్ట్ ఇలా తీసుకొని ఇక్కడ 1 ఇంచి 1.5 ఇంచి తీసుకోవాలి. దాన్ని ఇలా తీసుకొని స్ట్రైట్ ఇప్పుడు 1.5 ఇంచి అనేది గీసుకోవాలి. ఇలా ఇలా గీసుకొని ఇలా కరువుగా ఇలా తిప్పుకోవాలి. సరిపోయింది కదా. ఇక్కడైతే మన ఇంచెస్ అనేది ఒక 3 ఇంచెస్ లేదంటే 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బ్లౌజ్ అనేది మనకి సేమ్ ఇలాగా మనం ఇలా రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. ఒకసారి మన కొలత బ్లౌజ్ కూడా చూస్తాను, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, 3.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ కూడా మనం ఇలాగ రౌండ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ ఎలా చేసుకుని కట్ చేసుకోవాలి. హై నెక్ అవసరమైతే ఇక్కడ ఏవైనా మోడల్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇలా ఇలా మోడల్ అయినా ఏదో మనకు నచ్చింది ఏదైనా ఇక్కడ మోడల్ అనేది పెట్టుకోవాలి. నేనైతే మోడల్ పెట్టలేదు ఫ్రెండ్స్, ఓకేనా, మీకు చూపించాను అంతేనా. ఇప్పుడైతే కటింగ్ అనేది చేసిన తర్వాత చూపిస్తాను. అలాగే ఇక్కడ మనం ఇక్కడ ఉంది కదా, మనం ఒక పావు ఇంచి అనేది ఒక పావు ఇంచు మటు ఒక క్రాస్గా ఒక కాలర్ నెక్ కుట్టినా ఏ నెక్ కుట్టినా మనం ఇక్కడ క్రాస్గా ఒక పావు ఇంచి మాత్రం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా పావు ఇంచి తీసుకోవడం వల్ల ఫిట్ అవుతుంది, చాలా బాగా ఉంటుంది, ఓకేనా. చూడండి కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ మనకు గుర్తుంటుంది కదా, ఇక్కడ నడుము బెల్ట్ అని దానికోసం ఒక డాట్ పెట్టాను. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అనేది ఫ్రంట్ సైడ్ అనేది తీస్తాం. ఫ్రంట్ సైడ్ తీసుకుందాం. అలాగే బ్యాక్ సైడ్ అనేది తీస్తాం. చూడండి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఆధారంగా ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ తీసుకోవాలి. హై నెక్ అంటే ఎక్కువ క్రాస్ అంటూ ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే క్రాస్ ఎందుకు ఉండదంటే సాగదు ఎక్కువ హై నెక్కి, ఓకేనా. మామూలుగా ఇది ఎలా ఉందో అలా అనేది మనం ఒకసారి సైడ్ మార్కింగ్ చేసుకుందాం. చూడండి ఇలా మార్కింగ్ అనేది మనం గీసుకోవాలి. సేమ్ ఇలా గీసుకున్నాక ఇక్కడ మనం హుక్స్ పట్టి తాళ్ళు పట్టి కోసం ఒక పావు ఇంచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకున్నాను చూడండి. అలాగే ఇక్కడ మనం ఒక 2 ఇంచెస్ కోసం ఇలా మడత పెట్టుకోవాలి.
ఇలా మడత పెట్టుకొని ఇలా ఇందులోనే పిన్స్ కటింగ్ కూడా ఉంటుంది, పిన్సింగ్ కటింగ్ ఉంటాయి చూడండి. పిన్స్ కటింగ్ అంటారు కదా, ఆ కటింగ్ కూడా ఇందులోనే ఈ వీడియోలోనే చూపిస్తాను, ఓకేనా. ఇలా మనం చేసుకొని ఒకసారి అనేది చూసుకుందాం, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మార్కింగ్ చేసుకున్నాం చూడండి. ఇవన్నీ మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగానే మనం ఇవ్వండి ఇక్కడ నుండి ఇలాగా ఇక్కడ మనం పావు ఇంచి అనేది లోపలికి క్రాస్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఫిట్టింగ్ అనేది కొంచెం లూజ్ లేకుండా టైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఊక్స్ల పట్టి అనేది తీసుకోవాలి. ఊక్స్ల పట్టి అనేది మనం ఏం చేయాలంటే ఇవ్వండి చూడండి, మనం ఎప్పుడు ఈ బ్లౌజే కాదు ఏ బ్లౌజ్ మనం చేసిన ఇవ్వండి మనం భుజాలు ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడికి మనకు అతుకు వస్తుంది కదా, అక్కడి నుంచి ఇలా పెట్టుకొని ఇది ఎంత మనకు కావాలనేది చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి అది ఎలా ఉందని సేమ్ అలాగే వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఇది అనేది ఎగస్ట్రా ఖర్చు, అంటే ఇది మనం భుజం కుట్టేసేటప్పుడు ఇక్కడ పావు ఇంచి ఎగస్ట్రా లోపలికి తీసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఇక్కడ సేఫ్ బెల్ట్ వస్తుంది కదా, సేఫ్ బెల్ట్కి ఒక డాటు, అలాగే కొంచెం సేపు అతుకున్న తర్వాత అది ఇక్కడ డాట్ వేస్తాం కాబట్టి అది డాట్ దీనికి కూడా వేయచ్చు ఫ్రెండ్స్. దేనికంటే పిన్స్ కట్ దాన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే పిన్స్ కటింగ్ ఎలా అనేది చూపిస్తాను చూడండి. 4 ఇంచెస్కి ఇలా పెట్టుకోవాలి. అలాగే 1.5 ఇంచి, ఇది పెద్ద సైజు కాబట్టి 1.5 ఇంచి ఇక్కడ 4 ఇంచెస్కి ఇలా పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఇక్కడ 4 ఇంచెస్ కూడా మనం ఇలా డాట్ అనేది వేస్తున్నాం. ఇక్కడ 3.5 ఇంచి వేసుకుంటే సరిపోతుంది ఇలా. ఇప్పుడు మనం పిన్స్ కటింగ్ అనేది దీనికి ఇక్కడ ఎన్ని ఇంచెస్ తీసాం, 1.5 ఇంచి, 1.5 ఇంచి. ఇక్కడ మనం ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా ఇలా గీసుకోవాలి. ఎందుకంటే మనకి అక్కడ ఇక్కడ అనేది కట్ చేసి ఈ క్లాత్ అనేది ఇలా లోపలికి వెళ్తే అప్పుడు ఇక్కడ టైట్ అయిపోతుంది కనుక ఆ టైట్ కోసం అనేది ఈ 2 ఇంచెస్ అనేది ఇక్కడ మనం పెంచుకున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. ముందైతే మాత్రం ఇంకా మనం కట్ చేయలేదు చూడండి. ఇప్పుడు అలాగే బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి, సారీ ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ మనం ఎలా పట్టుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇక్కడికి వచ్చింది చూడండి. ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది, ఇక్కడ కుట్టు అనేది పడుతుంది. ఇలా మనం క్రాస్గా ఇలా చేసుకోవాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఎగస్ట్రా కూడా పెట్టాను. ఇదిగోండి, ఒక పావు ఇంచి ఇలా ఒక పావు ఇంచి వరకు ఇలా కట్ చేసుకోవాలి. కనబడుతుందా ఫ్రెండ్స్? ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం క్రాస్గా ఇలాగనేది ఇలాగా మనం ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసి ఇక్కడ మనం కూడా ఇలా తీసేయాలి క్లాత్ అనేది. చూడండి, క్లాత్ తీసిన తర్వాత ఇలాగ అనేది మనం అతుక్కోవాలి. తర్వాత కుట్టే వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం అలా అయింది. అలాగే సేఫ్ బెల్ట్ అనేది కూడా కట్ చేసి చూపిస్తాను. సారీ ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనేది కట్ చేసాను, మర్చిపోయాను, సారీ. ఇవన్నీ హ్యాండ్స్ నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్లు అనేది పడుతున్నాయి. ఆ ఎక్స్ట్రా క్లాత్లు కూడా ఇలా కట్ చేసి ఇలా కుట్టేసుకుంటే అయిపోతాయి హ్యాండ్స్ అనేది. ఇప్పుడు సేఫ్ బెల్ట్ అనేది కట్ చేద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, సేఫ్ బెల్ట్ కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా వదిలేసి ఇంకొక కుట్టు అనేది ఇదిగోండి ఇక్కడ కుట్టు వస్తుంది, ఇక్కడ ఎక్స్ట్రా ఉంచాను. అలాగే ఈ సైజు వరకు అయితే 3.5 ఇంచెస్ ఇక్కడ ఉండాలి. ఇక్కడ పావు తక్కువ అంటే 3, ఇక్కడ 2 పావు తక్కువ 3 ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగ మనం అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేశాను. ఇదండి, రెండు సమానంగా ఉన్నాయి ఇలా చూసుకొని ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ సరిపోతుంది. తర్వాత మనం కుట్టేటప్పుడు కూడా సరిపోద్ది. ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా సేపు ముక్కలు కూడా కట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెయిన్ క్లాత్ కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, hands back side, front side hands, shape బెల్ట్లు అన్నీ కూడా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.